హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అమ్మ బెల్లం మాగాయ పెట్టి చూపిస్తుంది. బెల్లంతో చేస్తే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న మాగాయ పచ్చడి పెట్టాం కదా, అందులోని ఒక నాలుగు కాయల్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. పై చెక్కు తీసి పొడవుగా కట్ చేసుకోవాలి. అవన్నీ ఒక నాలుగు గ్లాసులు అయినాయి. ఆ కొలత ప్రకారం ఒక గ్లాసు ఆవపిండి, ఒక గ్లాసు ఉప్పు, అలాగే గ్లాసున్నర కారం, గ్లాసున్నర బెల్లం పొడి వేసింది. కారం ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. అన్నీ వేసి కలిపి ఇందులోని ఆయిల్ వేసుకోవాలి. అమ్మ పప్పు నూనె వాడుతుంది ఎప్పుడు, అంటే నువ్వుల నూనె. ఏ పచ్చళ్ళు అన్నిటికీ నువ్వుల నూనె వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా కలిపి ఒక మూడు రోజులు పక్కన పెట్టాలి. మూడు రోజుల తర్వాత చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది, ఊరుతుంది అన్నమాట. ఇది టిఫిన్స్లో కానీ పెరుగన్నంలో కానీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తీ తీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.